హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలు దొండకాయల మసాలా కర్రీ. ఈ కర్రీ రైస్లో కానీ, బిర్యానీలో కానీ, చపాతీలో కానీ దేనికైనా చాలా బాగుంటుందండి. మరి ఈ టేస్టీ కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసమైతే 250 గ్రాముల వరకు దొండకాయలను తీసుకున్నానండి. వీటిని ముందుగానే శుభ్రంగా కడిగి తొడిమెలను తీసి ఒక దొండకాయను ఇలా వీడియోలో చూపించిన విధంగా రెండు ముక్కలుగా కట్ చేయాలి. ఇలా రెండు ముక్కలుగా కాకుండా గుత్తి వంకాయ కర్రీ చేయడానికి వంకాయను కట్ చేస్తాం కదండి, అలా కట్ చేసినా బాగుంటుంది. ఈ కట్ చేసిన దొండకాయలను ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తరువాత ఈ కర్రీలో వేయటానికి ఆలూనైతే తీసుకుందామండి. ఈ 250 గ్రాముల దొండకాయలకు ఒక పెద్ద బంగాళదుంపనైతే తీసుకున్నాను. ఎక్కువగా బంగాళదుంపలు వేసినా బాగోదండి. ఈ బంగాళదుంపను చిన్న ముక్కలుగా కాకుండా కొద్దిగా పెద్ద ముక్కలుగానే కట్ చేయాలండి. ఇలా కట్ చేసిన బంగాళదుంపను నీరు వేసిన పాత్రలోకి వెయ్యాలి. తరువాత ఈ కర్రీ చేయడానికి పెద్ద ఉల్లిపాయనైతే తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి, అప్పుడే గ్రేవీ బాగా వస్తుంది. తరువాత ఈ కట్ చేసుకున్న ఉల్లిపాయలను ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ముందుగా దొండకాయలను కట్ చేసి పెట్టాం కదండి, ఈ దొండకాయలను తీసుకోవాలి. ఈ దొండకాయల్లో ఒక స్పూను వరకు ఉప్పు, అలాగే ఒక స్పూను వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు కారం వేయాలి. తరువాత దీనిలో ఒక స్పూను వరకు శనగపిండిని వేయాలండి. ఇవి వేసిన తర్వాత ఈ దొండకాయలకు ఈ ఉప్పు, కారం, శనగపిండి పట్టేటట్టు కలుపుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. ఇది కాసేపు పక్కన పెట్టినట్లయితే వాటర్ వచ్చేస్తుంది. చూడండి, ఇలా నీరు ఒక డ్రాప్ కూడా వేయకుండా ఇలా దొండకాయలను కలుపుకోవాలి. తరువాత దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి దీనిలో 2 స్పూన్ల వరకు ఆయిల్ను వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో ఒక స్పూన్ వరకు పసుపు వేయాలి. తరువాత దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలను వేయాలండి. ఈ బంగాళదుంపలను వేసిన తర్వాత ఒకసారి కలిపి వీటిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఈ ఆలూని ఫ్రై చేయాలండి. ఈ బంగాళదుంపలు ఫ్రై అయ్యేలోన దీనిలో వేయటానికి మసాలానైతే ప్రిపేర్ చేద్దామండి. దీనికోసమైతే ఒక మిక్సీ జార్లో కొన్ని వెల్లుల్లి రెవ్వలు, అలాగే చిన్న ముక్క అల్లం, అలాగే 3 పచ్చిమిర్చి వేసి దీనిలో కొన్ని నీరు వేసి మెత్తగా పేస్ట్లా చెయ్యాలి. ఇది మిక్సీ పట్టేలోన ఇక్కడ చూడండి, ఆలు అయితే ఫ్రై అయ్యావండి. పసుపు వేయటం వలన మంచి కలర్ కూడా వచ్చింది. ఇప్పుడు ఈ ఫ్రై అయిన బంగాళదుంపల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తరువాత అదే ఆయిల్లో ముందుగా కలిపి పెట్టుకున్న దొండకాయలను వేయాలి. దొండకాయలు చూడండి, కాసేపు పక్కన పెడితే వాటర్ అంతా వచ్చి ఈ దొండకాయలకు ఉప్పు కారం అన్నీ బాగా పట్టాయండి. ఇప్పుడు ఈ దొండకాయలను వేసి లో ఫ్లేమ్లో మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ దొండకాయలను ఫ్రై చేయాలి. చూడండి, దొండకాయలు అయితే ఫ్రై అయ్యేవి. వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకుందాము. తరువాత అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ను వేయాలి. ఆయిల్ వేసిన తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు జీలకర్రను వేయాలి. జీలకర్ర చిటపటలాడిన తరువాత దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను వేయాలి. ఈ ఉల్లిపాయను మీడియం ఫ్లేమ్లో కలర్ మారేంత వరకు ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే పసుపు, టేస్ట్కి సరిపడా కారంను వేయాలి. దొండకాయల్లో కారం వేసి కలిపామండి. అలాగే పచ్చిమిర్చిని కూడా పేస్ట్ చేసాము, అందుకని చూసి కారంను వేయాలి. అలాగే దీనిలో ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ను వేయాలి. తరువాత దీనిలో కొద్దిగా కరివేపాకును వేయాలి. అలాగే దీనిలో ముందుగా మనం మిక్సీ పట్టిన పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ను వేయాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలో టమోటో ప్యూరీని వేయాలి. ఇక్కడైతే ఒక టమోటాను తీసుకున్నానండి. ఇవి వేసిన తర్వాత ఆయిల్ పైకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దీనిలో ముందుగా మనం ఫ్రై చేసుకున్న బంగాళదుంప అలాగే దొండకాయలను వేయాలి. ఇవి వేసిన తర్వాత ఈ గ్రేవీ అంతా ఈ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. తరువాత దీనిలో ఒక చిన్న కప్పు వరకు నీరు వేసి మీడియం ఫ్లేమ్లో ఈ కర్రీని ఉడికించుకోవాలి. ముందుగా ఫ్రై చేసాం కదండి, తొందరగానే అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికిన తరువాత చూడండి, కర్రీ అయితే దగ్గర పడి రెడీ అయ్యింది. మంచి గ్రేవీతో టేస్టీగా ఉండే దొండకాయలు ఆలూ కర్రీ రెడీ అండి. దీన్ని ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఉండే దొండకాయలు ఆలూ కర్రీ రెడీ అయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.